ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు గారి దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం చక్రాల గురించి తెలుసుకుందాం. మన శరీరంలో ఆరు చక్రాలు ఒక స్థితి ఉంటుంది. అయితే ఇక్కడ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో కొన్ని జన్మలు వృక్షాలుగా, కొన్ని జన్మలు జంతువులుగా, కొన్ని జన్మలు పక్షులుగా, కొన్ని జన్మలు క్రిమి కీటకాలుగా, ఇలా మొత్తము ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జన్మలు మనం తీసుకుంటాం. ఆ తర్వాత ఈ మానవ జన్మలోకి ఎనభై నాలుగో జన్మలోకి మనం ఇక్కడ ప్రవేశిస్తాం, మానవ జన్మలోకి వస్తాం. ఇక్కడికి వచ్చాక మనం ఇక్కడ పొందినటువంటి జ్ఞానము మరి మనలో ఉన్నటువంటి ఆ కుండలిని శక్తిలో మూలాధారంలో ఉంటాం. అయితే మన శరీరంలో చెప్పుకున్నాం కదా, ఇప్పుడు ఆరు చక్రాలు ఒక స్థితి ఉంటుంది. ఏంటి ఆరు చక్రాలు అంటే, మొట్టమొదటిది మూలాధార చక్రము, రెండు స్వాధిష్టాన చక్రము, మూడు మణిపూరక చక్రము, నాలుగు అనాహత చక్రము, ఐదు విశుద్ధ చక్రము, ఆరు ఆజ్ఞాచక్రము. చిట్ట చివరిది అది చక్రము కాదు, స్థితి. ఈ స్థితిని ఏమంటారంటే సహస్రార స్థితి అంటారు. అయితే ఇక్కడ మనం మూలాధార చక్రం గురించి తెలుసుకుందాం. ఈ చక్రంలో మొదట జన్మ తీసుకున్న ప్రతి ఒక్క మానవుడు కూడా ఈ స్థితిలో, అంటే ఈ మూలాధారంలో ఉన్న వాళ్ళు దేనికి తృప్తి పడరు. ఎన్ని జన్మలు తీసుకున్నా, ఎన్ని సంవత్సరాలు అనుభవిస్తున్నా వీళ్ళు దేనికి తృప్తి పడరు. వీళ్లకు దేవుడు అనేది కూడా అర్థము కాదు. వీళ్ళెప్పుడు ఆస్తికత్వం నాస్తికత్వం ఉండదు వీళ్ళకు. అంటే కండ్లకు కనిపించేదే వీళ్ళు నిజం అనుకుంటారు. వీళ్లకు అసూయ, ద్వేషము, కోపము, స్వార్థము ఇవన్నీ చాలా ఎక్కువగా ఉంటాయి. భయం కూడా ఉంటుంది వీళ్ళకు. మూలాధార చక్రంలో ఉన్న వాళ్ళకు భయం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకు ఈ మూలాధార చక్రంలో ఉన్న వాళ్ళకు ఎక్కువ ఆకలి, ఎక్కువ నిద్ర ఉంటాయి. మరి వీళ్ళు అన్ని కర్మకే ముడి పెట్టుకుంటారు. ఏది జరిగినా, వాళ్ళ జీవితంలో ఏది జరిగినా అన్ని కర్మకే ముడిపెట్టి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తారు. మానవుడికి మూలాధార చక్రం అనేది పునాది లాంటిది. అంటే ఇక్కడ వీళ్ళు అరిషట్ వర్గాలను కూడా వదలరు. అరిషట్ వర్గాలంటే కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు. మరి ఇక్కడ ప్రాపంచిక చదువులు చదివితే ఎవరికైనా సరే ఆ డిగ్రీలను చూసుకుని ఎంతో అహంకారం పెంచుకుంటారు. ఇక్కడ ప్రాపంచిక చదువులు చదివి అహంకారం పెంచుకుంటే మరి అసలైన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందడానికి వీళ్ళు ప్రయత్నించరు. ఎవరు? ఈ మూలాధార చక్రంలో ఉన్నారు. వీళ్ళు ఏదైనా వీళ్ళకు రోగాలు కానీ కష్టాలు కానీ ఏవి వచ్చినా భగవంతుడికి దయలేదు నా మీద అని చెప్పేసి అనుకుంటారు. కానీ వాళ్ళు వాళ్ళ జీవితంలో మారడానికి ప్రయత్నం చెయ్యరు. ఈ మూలాధార చక్రంలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఇలా ఉంటుంది. మరి నెక్స్ట్ స్వాధిష్టాన చక్రం. ఈ స్వాధిష్టాన అంటే ఆ మూలాధార చక్రంలో కొన్ని జన్మలుండి తర్వాత ఈ స్వాధిష్టాన చక్రంలోకి వస్తారు. మరి మూలాధారంలో వచ్చినప్పుడు వాళ్ళు ఇక్కడ కొంచెం పెరుగుతుంది వీళ్ళ స్థితి. ఈ స్థితిలో ఎంతసేపు ఏమనుకుంటారంటే వీళ్ళు మనసుతో సంబంధం ఏర్పరచుకుంటారు. ఇక్కడ ఈ స్వాధిష్టాన చక్రంలో కోరికలు కూడా ఎక్కువగా ఉంటాయి. నాది, నా వాళ్ళు అనే మమకారం వీళ్ళు పెంచుకుంటారు. వీడు నాకు శత్రువు, వీడు నాకు మిత్రుడు. ఇక్కడ నాది నీది అనేది ఇక్కడ ఉంటుంది. ఎంతసేపు కోరికలు, వాళ్ళకున్నటువంటి ఆ మనసులో ఉన్నటువంటి కోరికలు తీర్చుకోవడానికే వీళ్ళు ప్రయత్నిస్తారు. అంతేకాని దైవం అంటే ఇక్కడ విగ్రహంలోనే భగవంతుడున్నాడని అనుకుంటారు. ఈ జన్మంతా వాళ్ళు ఈ దీనికోసమే పోరాడతారు. ఏంటి? నాది నీది, నీవు నేను అనే దానికోసమే ఉంటారు. ఈ జన్మలో ఆధ్యాత్మిక జ్ఞానం అస్సలు వీళ్ళు తెలుసుకోలేరు. ఎవరు? స్వాధిష్టాన చక్రంలో ఉన్నారు. ఈ జన్మంతా కిరికలు కోరికలు తీర్చుకోవడానికే వీళ్ళకు ఈ జన్మ సరిపోతుంది. మరి నెక్స్ట్ మణిపూరక చక్రం. ఈ చక్రంలోకి వచ్చేసరికి బుద్ధి స్థితిలో ఉంటారు.
మూలాధార చక్రంలో తమో స్థితిలో ఉంటారు, బద్ధకంగా ఉంటారు, సోమరితనంగా ఉంటారు. స్వాదిష్టంకి వచ్చేసరికి మనసు స్థితిలో ఉంటారు, నీది నాది స్వార్థం ఉంటుంది. ఇక్కడ మణిపూర చక్రంకి వచ్చేసరికి బుద్ధి స్థితిలో ఉంటారు. ఇక్కడ ఈ బుద్ధి స్థితిలో పండితులు, సైంటిస్టులు వీళ్ళ ఉంటారు. ఇక్కడ వీళ్ళన్నీ ఈ మణిపూర చక్రంలో ఉన్న వాళ్ళంతా ఏం చేస్తారంటే పుణ్య కార్యక్రమాలు చేస్తుంటారు. ఇక్కడ వీళ్ళకు ఈ మణిపూర చక్రంలో కర్మ సిద్ధాంతం గురించి కూడా వీళ్ళకు అవగాహన ఉంటుంది, తెలుసుకుంటుంది. కొంత కొంత ధ్యానం గురించి కూడా వీళ్ళకు తెలుస్తుంది. కానీ ధ్యానం చెయ్యరు. వీళ్ళు ప్రజలకు ఎంతసేపు కర్మకు సంబంధించిన జ్ఞానాన్నే చెప్పుతారు, కానీ జన్మలు తగ్గించే మార్గము బోధించరు. అంటే జ్ఞానాన్నే బోధించరు, జ్ఞానం గురించే మాట్లాడరు. మరి పండితులన్న వాళ్ళు వాళ్ళు మాట్లాడే మాటలకు ప్రజలంతా ఆకర్షితులు అవుతారు. ఆకర్షించేటట్లే వాళ్ళు మాట్లాడతారు. వీళ్ళు ఈ పండితులు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. వీళ్ళ ప్రవర్తన ఎట్లా ఉంటుందంటే మసిపూసిన మారేడుకాయలా ఉంటుంది. ఎవరిది? ఈ మణిపూరక చక్రంలో ఉన్న వారి యొక్క ప్రవర్తన. మరి నెక్స్ట్ అనాహత చక్రం. ఈ చక్రంలో ధ్యానం చేసి అందరూ ఆత్మస్వరూపులే అని తెలుసుకుంటారు. తెలుసుకుని ప్రతి ఒక్కరితో ప్రేమతో ఉంటారు. వీళ్ళు ఎక్కువగా మౌనం ఉండడానికి ఆసక్తి చూపిస్తారు. అనాహత చక్రంలో ఉన్న వాళ్ళు మౌనంగా ఉండడానికి ఆసక్తి చూపిస్తారు. వాళ్ళు అందరికీ తెలుసు. ఎవరికి? అనాహత చక్రంలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. ఏమని తెలుసు? మనం మాట్లాడే మాటల వల్లనే మనకు కర్మలు వస్తాయనే విషయం వీళ్ళకు తెలుసు. కాబట్టి వీళ్ళు ఎక్కువగా మౌనం ఉండడానికి ఆసక్తి చూపిస్తారు. మరి అందరితో ప్రేమగా ఉంటారు. ఇక్కడ సాధన ఎన్ ఉన్నందుకు వాళ్ళకు తెలుసు ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఏ పని చెయ్యాలి, ఏ పని చెయ్యకూడదు అనేది వీళ్ళకి ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి ఎంతసేపు వాళ్ళ ఆత్మ అభివృద్ధి కోసమే, ఆ ఆత్మను ఉన్నత స్థితికి తీసుకెళ్ళడానికి ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని పెంచుకుంటూ అందరితో ప్రేమగా ఉంటారు ఈ అనాహత చక్రానికి అనాహత చక్రంలో ఉన్నవాళ్ళు.
అర్థమైంది కదా? నెక్స్ట్ విశుద్ధ చక్రం. ఈ విశుద్ధ చక్రంలో విశేషంగా వాళ్ళ యొక్క మనస్సు అనుకోండి, బుద్ధి అనుకోండి, శుద్ధమైన ఉంటుంది. ఈ విశుద్ధ చక్రంలో విశేషమైన శుద్ధ బుద్ధి ఉంటుంది. ఇక్కడ వీళ్ళు అన్నీ చేసినటువంటి కర్మలన్నీ పోగొట్టుకుంటారు. ఈ కర్మలన్నీ పూర్తి చేసుకొని వీళ్ళు శుద్ధంగా తయారవుతారు. అంతేకాకుండా ఈ విశుద్ధ చక్రంలో ఉన్న వాళ్ళు జ్ఞానాన్ని బాగా పెంచుకుంటారు. ఎప్పుడైతే జ్ఞానం పెరుగుతుందో మనం చేసినటువంటి మనకున్నటువంటి కర్మలు కూడా తగ్గుతాయి. అందుకే మనకు పత్రిక గారు చెప్తారు కదా, ధ్యానం వల్ల జ్ఞానం, జ్ఞానం వల్ల మోక్షం. మనం చేసే కర్మలు ఎలా తగ్గుతాయని మనం ఆలోచిస్తాం. మనలో జ్ఞానం పెరిగితే కర్మలు తగ్గుతాయి. మరి ఎప్పుడు వీళ్ళు సత్యవంతమైన మాటలే మాట్లాడతారు. ఎట్టి పరిస్థితుల్లో అబద్ధము అసత్యము పలకరు. వీళ్ళు లోకానికి కూడా ఎక్కువ భయపడరు. భయపడితే ఏమవుతుంది? అబద్ధం మాట్లాడాల్సి వస్తుంది, అంతే కదా. ఉన్నది ఉన్నట్లు నిర్భయంగా మాట్లాడుకున్నాం అనుకోండి, ఎప్పుడు మనం సత్యంగా ధర్మంగా ఉన్నాం అనుకోండి, ఎవరికి మనం భయపడాల్సిన అవసరం లేదు. అందుకే ఆ ధైర్యం ఉన్నందుకే వాళ్ళు అలా ఉండగలుగుతారు. మరి అంతేకాకుండా ఈ మార్గంలో, ఈ విశుద్ధ చక్రంలో ఉన్న వాళ్ళు విగ్రహంలో భగవంతుడున్నాడని చెప్పడానికి కూడా వాళ్ళు వెనకాడరు. విగ్రహంలో భగవంతుడు ఉన్నాడు కాదు, భగవంతుడు లేడు, ఆత్మే భగవంతుడు అని చెప్తాడు. మిస్టేక్ సరి చేసుకోండి. విశుద్ధ చక్రంలో ఉన్నవారు విగ్రహంలో భగవంతుడు కాదు, ఆత్మే భగవంతుడు అని చెప్పడానికి వాళ్ళకు ఎంతో ధైర్యం ఉంటుంది. ధైర్యం ఉంటేనే ఈ మాట చెప్పగలుగుతారు వాళ్ళు. ఈ విశుద్ధ చక్రంలో ఉన్న వాళ్ళకు ఆ ధైర్యం ఉన్నందుకే ఆ మాట చెప్తారు. మరి ఆ శుద్ధత్వం ఎంత ఉంటే ధ్యానం అంత మనకు బాగా కుదురుతుంది, జ్ఞానం కూడా పెరుగుతుంది. ఎప్పుడైతే జ్ఞానం పెరుగుతుందో మనం ఆత్మకే ప్రాముఖ్యతను ఇస్తాము. ఆత్మకి ఎప్పుడైతే ప్రాముఖ్యతను ఇస్తామో మన మనసు యొక్క ప్రాముఖ్యత ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. మనసుకు ప్రాముఖ్యతనిస్తే ఏం చేస్తాము? ఈ లోకాన్నే చూస్తాము. మరి లోకంలో ఉన్న మనుషులనే చూసి వాళ్ళకే మనం భయపడుతుంటాం.
ఎందుకు అంటే మరి వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అనే భయమే ఉంటుంది. ఆత్మస్థితిలో ఉన్నవాడికి, ప్రతి ఒక్కరిలో భగవంతుని చూసేవాడికి, ప్రేమించేవాడికి ఇంకా ఏ దానికి భయపడరు. ఆ స్థితిలో ఉన్న వాళ్ళే ఈ అనాహత అది సారీ విశుద్ధ చక్రం. విశుద్ధ చక్రంలో ఉన్నవాళ్ళు ఈ మార్గంలోకి వాళ్ళు పయనించడమే కాకుండా ఇతరులకు కూడా దాన్ని తెలుపుతుంటారు, ఈ జ్ఞానాన్ని తెలుపుతుంటారు. వాళ్ళంత ధైర్యంగా ఉంటారు. నెక్స్ట్ ఆజ్ఞాచక్రం. ఈ ఆజ్ఞాచక్రంలో ఉన్న వాళ్ళు ఏంటంటే ఎంతో ధ్యానం చేయాలి. వీళ్ళు విపరీతమైనటువంటి ధ్యానం చేస్తే వీళ్ళు ఈ ఆజ్ఞాచక్రంలోకి వస్తారు. ఎప్పుడైతే వీళ్ళు ఆజ్ఞాచక్రంలోకి వస్తారో వాళ్ళకు దివ్య దృష్టి కలగడానికి కూడా చాయిస్ ఉంటుంది, దివ్య దృష్టి కలుగుతుంది. అంతేకాకుండా వీళ్ళు ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆ పరలోక జ్ఞానాన్ని కూడా వీళ్ళు పొందడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా సూక్ష్మ శరీరయానం కూడా వీళ్ళు చేస్తుంటారు. త్రిలోక సంచారము, త్రికోల త్రికాల జ్ఞానము కలుగుతుంది ఈ ఆజ్ఞ చక్రంలో ఉన్న వాళ్ళకు. అంతేకాకుండా మన జీవితంలో కానీ ఇతరుల జీవితంలో కానీ ఏమి జరుగుతుంది, ఏమి జరగబోతుంది అనే విషయము కూడా ఈ ఆజ్ఞాచక్రంలో ఉన్న వాళ్ళకు తెలుస్తుంది. తెలుస్తుంది కాబట్టే గురువులు మనకు ఏం జరిగేది చెప్పేవారు. మనం గమనిస్తే వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం రాశాడు, ఎప్పుడో ఉన్నాడు కదా, ఇప్పుడు జరిగేది ఆయన ఎప్పుడో రాసి పెట్టాడు. మరి ధ్యానంలో అంత శక్తి ఉంది అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఈ ఆజ్ఞాచక్రంలో ఉన్న వాళ్లకు ఆత్మదర్శనం కూడా కలుగుతుంది. మరి ఇక్కడ సాధన మనం ఎంత విపరీతంగా చేస్తే మనం ఇవన్నీ తెలుసుకుంటాము, లోకానికి కూడా సేవ చేయడానికి మనం ఆసక్తి చూపిస్తుంటాము, చేస్తుంటాము కూడా. ఎవరు? ఈ ఆజ్ఞాచక్రంలో ఉన్నవాళ్ళు. మరి చిట్ట చివరి స్థితి ఏ స్థితి? సహస్రార స్థితి. ఈ స్థితిలో ఎంతసేపు ఆత్మను సహస్రారంలో చేర్చటం, సహస్రార స్థితిలో ఆత్మను చేర్చటం. ఇక్కడ దీంతో ఈ సృష్టిలో అంతా చూడగలుగుతాం, సృష్టి అంతా చూడగలుగుతాం. సహస్రార స్థితికి వచ్చినప్పుడు మనం ఏం చేస్తాము? సృష్టి అంతా చూస్తాం. ప్రపంచంలో ఎప్పుడూ అందరినీ ఆధ్యాత్మిక మార్గంలోకి తీసుకురావడానికి మనం ప్రయత్నిస్తుంటాం.
అందుకే కదా మనకు గురువులు చెప్పింది, ఈ ధ్యాన మార్గంలోకి అందరూ రావాలి, మీ యొక్క జీవితాన్ని మీరు బాగుపరుచుకోవాలి అని చెప్పేసి ఆ సహస్రార స్థితిలో ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ చెప్తుంటారు. అంటే ఇప్పుడు మనం కూడా చెప్తున్నాం కదా, మనం కూడా వచ్చామా అంటే అది ఎవరికి వాళ్ళు మనమే విచారణ చేసుకోవాలి. వీళ్ళందరూ సహస్రార స్థితి అంటే మనలాంటి వాళ్ళకు కాదు, అవతారమూర్తులని ఎవరైతే మనం చెప్పుకుంటున్నామో వాళ్ళంతా ఆ స్థితిలోకి వచ్చిన వాళ్ళే. వీళ్ళందరినీ మనం భగవంతులము అని అంటున్నాం. వీళ్ళు సృష్టించగలరు, సృష్టికి ప్రతి సృష్టి చేయగలరు సహస్రార స్థితిలో ఉన్నవాళ్ళు. అందుకే వాళ్ళను ఒక మాట చెప్పేవారు పత్రిగారు, ఏమని? కో క్రియేటర్స్ అంటే భగవంతుడి స్థాయిలో ఉంటారు వాళ్ళు, ఇంకొకరిని సృష్టిస్తారు. మరి మానవ జన్మ తీసుకున్న తర్వాత ఈ మూలాధారంలో ఉన్నటువంటి ఏదైతే శక్తి ఉందో ఆ శక్తిని జన్మలు తీసుకుంటూ మనం ప్రతి జన్మలో కొంత జ్ఞానాన్ని పొందుతూ ఆ స్థి ఆ శక్తిని పై చక్రాల్లోకి తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ధ్యానం చేస్తే ఆ శక్తి ఎక్కువగా వస్తుంది. మనం ధ్యానం చేసినా చేయకపోయినా ఆ శక్తి ఉంటుంది, కానీ ధ్యానం చేస్తే మనకి ఎంతో శక్తి ఉంటుంది. ధ్యానం చేయకపోతే తక్కువ శక్తి ఉంటుంది. ఇంకా చెప్పాలి అంటే ధ్యానం చేయకపోతే సూది మొనంతనే ఎదుగుతామంట మనం. అదే ధ్యానం చేస్తే సూది అంతా ఎదుగు ఎదుగుతామంట. అంటే ఒక్కొక్క జన్మకు మనం ఎదుగుతూనే ఉంటాం, చాలా స్పీడ్గా ఉంటుందంట. అందుకే ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి, జ్ఞానాన్ని పెంచుకోవాలి అని చెప్తారు. ఇప్పుడు ప్రాపంచిక చదువులు చదివేటప్పుడు ఏం చెప్తాం మన పిల్లలకు? చక్కగా చదివారనుకోండి, స్కూల్లో చదివి మంచిగా ఫస్ట్ ర్యాంక్ మార్కులు తెచ్చ తెచ్చుకున్నారు, చెప్పిన జ్ఞానం కంటే ఇంకా ఎక్కువ అందించారనుకో, అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? ఒక క్లాస్ తప్పించి ఇంకో క్లాస్కు ప్రమోట్ చేసేస్తారు. ఒక సపోజు సెకండ్ క్లాస్ చదువుతున్నాడు, థర్డ్ క్లాస్ చదివే అవసరం లేకుండా ఫోర్త్ క్లాస్లో జాయిన్ చేసుకుంటారు. అట్లాగే ఇక్కడ మనం ధ్యానం చేస్తే ఆ సూది మొనంత సూది సూది అంత ఎదుగుతామంట. సూది మొన ఎంత ఉంటుంది? గింతే ఉంటుంది కదా. ధ్యానం చేయకపోతే ఇంతే ఎదుగుతాము, ధ్యానం చేస్తే ఇంత ఎదుగుతాం. మరి మనం ఏది చూస్ చేసుకుంటామంటే ఇంతదే చూస్ చేసుకుంటాం కదా, పెద్దదే కావాలంటాం కదా. కాబట్టి మనం ధ్యానం చేసి శక్తిని సంపాదించి చాలా స్పీడ్గా ఎదగడానికి ఆసక్తి చూపించాలి. సాధన చేస్తే మనకు జ్ఞానం కూడా బాగా పెరుగుతుంది. ప్రతి ఒక్కరు జ్ఞానం పెంచుకోవాలనే చూస్తాం కదా. తెలియని రోజులు మనకు తెలియలేదు, తెలిసిన తర్వాత ఆ జ్ఞానాన్నే పెంచుకోవడానికి ప్రయత్నిస్తాం. ఒక్క జన్మలోనే మనం అంతా సాధించవచ్చు. ఆ శక్తి ధ్యానంలో ఉంది. కానీ మనం దానికంతా ప్రాముఖ్యతనిచ్చి సమయాన్నిచ్చి కూర్చోవాలి. మరి మనం సాధన చేసేవారి యొక్క ప్రవర్తన, చెయ్యని వారి ప్రవర్తన ఒకేలా ఉండదు, తేడా ఉంటుంది. కాబట్టి ఆ పెరుగుదల ఏంటి అనేది మనం గమనిస్తే మనకు తెలుస్తుంది. మరి సాధన చేసి జ్ఞానం లేకపోతే ఎదుగుదల స్పీడ్గా ఉండదు. అందరికీ ధ్యానం చేయడానికి ఆసక్తి చూపిస్తారు, కానీ జ్ఞానం వినడానికి ఎవరు ఆసక్తి చూపించరు. మాకు ఆరోగ్యం బాగుంటే చాలు, మనసు బాగుంటే చాలు, ఆ జ్ఞానం విని ఏం చేసుకోవాలి అని అపోహపడుతుంటారు. కానీ ఇప్పుడు ప్లేట్లో అన్నం పెట్టుకున్నాం, కూర లేకుండా అన్నం తినగలుగుతామా? తినలేం కదా. అన్నం, కూర, చారు, పెరుగు అన్నీ ఉంటేనే మనకు తృప్తిగా భోంచేస్తాం. అట్లాగే ధ్యానం ఒక్కటి చేస్తే మన ఆత్మ ఎదుగుదల ఉండదు. ధ్యానం చేసి జ్ఞానాన్ని పెంచుకోవాలి. ఆ జ్ఞానం పెంచుకోవడానికి మనం గురువుల దగ్గర ఆచార్య సాంగత్యం చెయ్యాలి. ఎప్పుడైతే ఆ జ్ఞానాన్ని పెంచుకుంటామో మనం ఆ సహస్రార స్థితికి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఆజ్ఞాచక్రంలోకి వచ్చేటప్పటికి మాకెంతో సిద్ధులు వచ్చాయి, అవొచ్చాయి ఇవొచ్చాయి అని చెప్పేసి ఆ భ్రమల్లో పడి ఎంతో అహంకారం పెంచుకుంటారు. ఇక్కడ సిద్ధులు వచ్చినా కూడా అహంకారం పెంచుకోకుండా ఉండాలి. అప్పుడే ఇంకా మంచిగా గొప్ప స్థాయికి ఎదగడానికి మనకు అవకాశం ఉంటుంది. మనం ఆంజనేయ స్వామిని తీసుకుంటే అతడు చిన్నప్పటి నుంచే రెండు సంవత్సరాల నుంచే ధ్యానం చేసేవాడు. కానీ అతడికి ఎన్నో సిద్ధులు వచ్చాయి. అయినా సరే అతడు అహంకారం పెంచుకోలేదు. రాముడి దగ్గర ఎంతో వినయంగా ఉన్నాడు. ఎవరు? ఆంజనేయ స్వామి. మరి రాముడికి పట్టాభిషేకం జరిగేటప్పుడు జరిగిన తర్వాత సీతమ్మ వారు ఆంజనేయ స్వామి యొక్క వినయానికి, భక్తికి మెచ్చి ఆ సీతమ్మ వారు ముత్యాల హారాన్ని ఇచ్చాడంట, ఇచ్చిందంట. ఎవరికి? ఆంజనేయ స్వామికి. అప్పుడు సీతమ్మ ఆంజనేయ స్వామి ఏం చేశారంట, ఆ ముత్యాల హారాన్నంతా కొరికి కొరికి పెట్టిండంట. ఇందులో నా రాముడు లేడు, నాలోనే నా రాముడున్నాడని చెప్పేసి గుండెను చీల్చి చూపించి అన్నాడంట. అంటే అప్పుడు ఇదంతా రాముల వారు చూసి వీడికి ఇక పూర్ణ జ్ఞానం కలగలేదు అని చెప్పేసి ఆంజనేయ స్వామికి ఏం చెప్తాడంట, ఇదంతా అయిపోయిన తర్వాత నువ్వు ఒకసారి నన్ను వచ్చి కలువు అని చెప్పేసి రాముడు ఆంజనేయ స్వామికి చెప్తాడంట. చెప్తే ఆ రాత్రికి శ్రీరామచంద్రుడి దగ్గరికి ఆంజనేయ స్వామి వెళ్తాడంట. వెళ్తే అతడికి మొత్తము జ్ఞానం గురించి పూర్తిగా వివరంగా అందచేస్తాడంట శ్రీరాముల వారు. అందచేసినప్పుడు మరి ఇతడు ఆల్రెడీ ధ్యానం చేసిండు, సిద్ధులు పొందిండు, అన్నీ తెలుసు. ఇదొక్క జ్ఞానం లేకపోవడం వల్ల ఆయన అలా ఉన్నాడు. కాబట్టి రాముడు చెప్పిన వెంటనే అతనికి పూర్ణ జ్ఞానం పొందగలిగాడు. పూర్ణ జ్ఞానం పొందినప్పుడు రాముడు అడిగాడంట, ఏమిటి నేను చెప్పింది నీకు అర్థమైందా అంటే పూర్తిగా అర్థమైంది అంటే అప్పుడు ఏం అర్థమైందో చెప్పు అని చెప్పి అడిగితే రా ఆంజనేయ స్వామి చెప్తాడంట, ఏంటి అంటే నేను శరీర స్థితిలో ఉన్నప్పుడు నీ బంటును అనుకున్నాను, నేను మనోస్థితిలో ఉన్నప్పుడు నీలో నాలో ఉన్న భగవంతుడు నీవనుకున్నాను. ఎప్పుడైతే నేను ఆత్మస్థితికి వచ్చానో నీవు నేను ఒకటే అని తెలుసుకున్నాను అని చెప్పేసి ఆంజనేయ స్వామి శ్రీరామచంద్రమూర్తికి చెప్పాడట. కాబట్టి నీవు నేను ఒకటే. అప్పుడు ఈ పూర్ణమైన జ్ఞానం ఆంజనేయ స్వామి పొంది తను కూడా దైవంగా అయ్యాడు. కాబట్టి అష్టసిద్ధులు వచ్చినంత మాత్రాన మనం అహంకారం పెంచుకోవద్దు. అక్కడ మనం దైవాలం కాదు. ఎప్పుడైతే సహస్రార స్థితికి చేరుకుంటామో, ఈ పూర్ణ జ్ఞానం పొందుతామో, సమస్త సృష్టి గురించి ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో అప్పుడే మనం మనము ఆ పరమాత్మ ఒక్కటే అనే విషయం మనకు అర్థం వస్తుంది, తెలుస్తుంది. ఈ జ్ఞానం వస్తే మనం ఇక బ్రహ్మజ్ఞానం మనకు తెలిసినట్లే, మనం పూర్ణ పురుషులం అవుతాము. అంతవరకు మనం చేసే సాధన బాగా చేయాలి, జ్ఞానాన్ని పెంచుకోవాలి. మనం ఎన్ని విన్నా మనకు పూర్ణ జ్ఞానం రానట్లే. ఇవన్నీ మనం పెంపొందించుకోవడానికే ఈ జ్ఞానం వింటే మనకు అర్థమయ్యి మనం ఏ చక్రంలో ఉన్నాము, ఎంత సాధన చేయాలి, ఎంత జ్ఞానాన్ని పొందాలి, ఎలా ఎదగాలి, ఎలా మన ప్రవర్తన ఉండాలి అని ఇవన్నిటి గురించి జ్ఞానం అందుతేనే మనకు అర్థమవుతుంది. లేదంటే మనకు వచ్చిన బుడిబుడి శక్తికి, జ్ఞానానికి అహంకారంతో విర్రవీగుతూ వెనకబడిపోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు మనం పూర్ణ పురుషులం అవ్వాలంటే సాధన చేసి జ్ఞానం పొందాలి. మనం ఏ స్థితిలో ఉన్నామో, ఏ చక్ర స్థితిలో, ఇక్కడ చక్రాలు ఉండవు, చక్రస్థితి అంటారు, కూడళ్ళు అని కూడా అంటారు. ఈ చక్రాలను కూడళ్ళు అని కూడా అంటారు. మరి మనం ఏ చక్ర స్థితిలో, ఏ కూడల్లో ఉన్నామనేది మనకు మనం అవగాహన ఏర్పరచుకొని మనం ఆ పూర్ణ జ్ఞానం పొందడానికి ప్రయత్నం చేయాలి. ఇది చక్రాల యొక్క వివరణ. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. Okay masters, మరి ఒక రెండు నిమిషాలు అందరం ధ్యానంలో కూర్చుందాం.
కళ్ళద్దాల వాళ్ళ కళ్ళద్దాలు తీసి వేలలో వేలు పెట్టుకొని శ్వాసపై ధ్యాస ఉంచి ధ్యానం చేయండి.
ఏడ ఊరనే ఉంటాం కదా.